ఎవరో ఒక వ్యక్తి గురించి చేసుకుంటున్నాం, ఇక ఆయన చరిత్ర మీకు తెలియదు. కాబట్టి అలా హకీకత్ రాయ్ మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి, హకీకత్ రాయ్. అతను కూడా ధర్మం మార్చుకో లేకపోతే చనిపోతావు అని చెప్తారు. చనిపోతాను కానీ ధర్మం మార్చుకోను అంటాడు, చంపేస్తారు. కాబట్టి మన దేశంలో ఎప్పటి వరకైతే ఈ దేశము ధర్మం కోసం బతికిందో అప్పటి వరకు ఈ దేశం అనేటువంటిది ప్రపంచాన్ని ఏలింది, ప్రపంచాన్ని శాసించింది.
టీచర్స్ ఎందుకు లలిత?
కాబట్టి మీరు ఎంతో మంచి మంచి విషయాలు నేర్చుకున్నారు.
ఆ, మీరు మీరు రాకముందు యాక్టివిటీస్ ఉండే అన్నమాట, దానికి సంబంధించి.
వాటన్నిటినీ జీవితాంతం కూడా గుర్తుపెట్టుకోండి. పిల్లలందరూ వినండి ఇటు.
నిజం నాన్న.
ఎలాంటి పనులు చేయాలి మీరు తెలుసా మీకు? ఏ పనులు చేయాలో? ఏ పనులు చేయడం ద్వారా మీకు ఆనందము, ఉత్సాహము, ధైర్యం వస్తాయో ఆ పనులు చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి. ఆనందము, ఉత్సాహము, ధైర్యము, ఈ మూడు వస్తే ఆ పని చెయ్యండి. ఏ పని చేయడం ద్వారా సిగ్గు, లజ్జ, భయం, భయం కలుగుతుంది ఒక పని చేయాలంటే. శంక అంటే చాలా డౌట్ అనిపిస్తుంది, ఈ పని చెయ్యాలా వద్దా, ఇలాంటి అంటే సిగ్గు, లజ్జ, శంక, భయం, ఈ మూడు మీ మనస్సులో కలిగినప్పుడు మీరు ఆ పని చేయకండి. కాబట్టి పిల్లలంతా కూడా ఆనందాన్ని కలిగించేటువంటి పనులు, ఉత్సాహాన్ని కలిగించేటువంటి పనులు, భయము కలిగించకుండా నిర్భయత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించేటువంటి పనులు మీరు నిరంతరం చేస్తూ ఉండాలి. మీరంతా చాలా చిన్న పిల్లలు. విద్యను పెంపొందించుకోవాలి, మనలో జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అంటే మనం ఏం చెయ్యాలి అంటే సతతాధ్యయనం వాదః పరతంత్రావలోకనం తద్విద్య ఆచార్య సేవాచ బుద్ధి మేధా కరోగణాః అని చెప్పారు. సతతాధ్యయనము అంటే నిరంతరము చదువుతూ ఉండాలి. సబ్జెక్టుకు సంబంధించినటువంటి వాదోపవాదాలు చేస్తూ ఉండాలి. తద్విద్ ఆచార్య సేవాచ అంటే ఏ సబ్జెక్టులో ఏ విషయంలో ప్రావీణ్యం సంపాదించుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఆచార్యునికి సేవ చేయాలంట.
గురువుకు సేవ చేసేటువంటి సాంప్రదాయం మన దేశంలో ఉండేది. ఫీజులు కడుతున్నారు, చదువుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ సాంప్రదాయం వేరు, ఆ సాంప్రదాయం వేరు. కానీ భక్తితో ఫీజులు కట్టి భక్తితో చదువుకుంటే ఇది కూడా ఆ కోవ కిందకే వస్తుంది. కాబట్టి విషయం పట్ల శ్రద్ధ, విషయాన్ని బోధించేటువంటి గురువుల పట్ల భక్తి భావన మీకు అవసరం. అవి ఉన్నప్పుడే మీకు ఆ జ్ఞానం అనేటువంటిది మీకు కలుగుతుంది. లేకపోతే ఎంత చదువుకున్నా కానీ మీ జీవితాలు దండుగే. కాబట్టి మీరంతా కూడా మన సంస్కృతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మన సభ్యత సంస్కారాలను అలవర్చుకొని మీ జీవితాలను బాగు చేసుకొని ఈ దేశానికి, ధర్మానికి సేవ చేసి మీ జీవితాలను చరితార్థం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.